గొప్పవాడవడం, ఒక వ్యక్తి సంస్కారవంతుడవడం ఒకడి బోధ వలన ఉండదు, మీ అంతటా మీరు కమిట్ అవ్వడం మీద ఉంటుంది. హెల్దీ ఫియర్, నేను ఫలానా వారిని ఆదర్శంగా తీసుకున్నాను. అందుకే ఆ నిర్భయత్వము, అధైర్యము ఈ రెండు మాటల మధ్యలో ఉన్న సున్నితమైన సరళరేఖని పట్టుకోవడం దగ్గర రోల్ మోడల్ కావలసి వచ్చాడు. అందుకు ఆదర్శవంతంగా నేను ఫలానా వాళ్ళని తీసుకున్నాను అంటారు. లేకపోతే ఆదర్శవంతమైన వ్యక్తి ఎందుకండి? చిక్కు చెదరని మనస్తత్వంతో నిలబడగలగడమే. అది ఎందుకు వస్తుంది అంటే నువ్వు ఆదర్శంగా తీసుకున్న వాళ్ళ వల్ల వస్తుంది. నెల్సన్ మండేలా గురించి మీ అందరూ వినుంటారు. నెల్సన్ మండేలా మహానుభావుడు ఆ జోహన్స్బర్గ్ దగ్గర ఇప్పటికీ మూడు పర్వత శిఖరములు ఉంటాయంటారు. ఆ మూడు పర్వత శిఖరం, ఒకదాన్ని టేబుల్ పీక్ అంటారు, ఒకదాన్ని డెవిల్ పీక్ అంటారు, ఒకదాన్ని ఫేక్ పీక్ అంటారు. మూడు శిఖరాలు. ఈ మూడు శిఖరాలకి బాగా దూరంగా ఒక చిన్న ద్వీపం సముద్రం దగ్గరలో ఉంటుంది, ఓ ద్వీపకల్పం లాంటిది. అక్కడ దాని పేరు రాబెన్ దీవి అంటారు. అక్కడికి కలాం గారు వెళ్ళారు ఒకసారి. అక్కడ నిర్మానుష్యం, సముద్ర ఘోష తప్ప ఏమీ వినపడదు. అంత సముద్ర ఘోష మాత్రమే వినపడేటటువంటి చోట భయంకరమైన నిశ్శబ్దంలో ఒక్క వ్యక్తి మీతో మాట్లాడడానికి రాడు. ప్రపంచం ఏమైపోతుందో మీకు తెలియదు. నెల్సన్ మండేలా ఆరడుగుల వ్యక్తి, ఆయనకి ఇచ్చిన గది ఐదు అడుగులు కన్నా తక్కువ. అంటే ఆయన కాళ్ళు చాపి తల తిన్నగా పెట్టి పడుకోకుండా పడుకోవాలి. ఆయన మలమూత్ర విసర్జన చేయడానికి టాయిలెట్ లేదు. ఆయనకి మూత్ర విసర్జన చేయవలసి వస్తే ఆ గదిలోనే, మల విసర్జన చేయవలసి వస్తే ఆ గదిలోనే. మరునాడు పొద్దున్న వచ్చి తీస్తాడు. తీస్తే వాసన ఉండదా? ఉంటుంది, అందులోనే ఉండాలి. అలా ఎన్నేళ్లు పడుకున్నాడో తెలుసా? ఇరవై ఆరు సంవత్సరములు పడుకున్నాడు. ఇరవై ఆరు సంవత్సరములు పడుకుని మొక్కవోని దీక్షతో నా దేశానికి స్వాతంత్రం తీసుకురావాలి, పెద్దలు కన్న కలలు నా వలన నెరవేరాలని ఎక్కువ కాగితాలు ఇవ్వరు. చిన్న చిన్న కాగితాలలో చిన్న చిన్న అక్షరాలు, నలకలంత అక్షరాలతో మ్యాన్స్క్రిప్ట్ రాసుకున్నాడు, లాంగ్ వాక్ టు ఫ్రీడమ్. ఇరవై ఆరేళ్లు జైల్లో ఉంటే ఆయన్ని హింస పెట్టడానికి ఏం చేశారంటే, ఏదో రాస్తున్నాడు ఇటు చిన్న అక్షరాలతోనని, బాగా ఎండగా ఉన్నప్పుడు బాగా చల్లగా కొంచెం చిన్న చీకటిగా ఉండేది ఆయన పెట్టిన సెల్. విపరీతమైన వెలుతురున్న టైంలో అకస్మాత్తుగా బయటికి తీసుకెళ్లేవారు వెహికల్లో. అది కూడా ఎక్కడికి తీసుకెళ్ళి ఓ పర్వతం పాదం దగ్గరికి తీసుకెళ్ళి బండలు కొట్టి మోసిపోయమనేవారు. అలా మోసి పోసినందుకు ఆయన కంటి దృష్టి పోయింది, బ్లర్ అయిపోయింది దృష్టి. బ్లర్ అయిపోయినా సరే ఆయన అపార్థీడ్కి వ్యతిరేకంగా ఆయన పోరాటం ఆపలేదు, ఆయన అలాగే ఉన్నాడు. ఇరవై ఆరు సంవత్సరములు ఐదు అడుగుల గదిలో ఆరడుగుల ఎత్తు మనిషి, దృష్టి కూడా పోయి నా వారన్న వారిని చూడకుండా, జీవితంలో ఏ సుఖాన్ని అనుభవించకుండా కమిటెడ్ అంతే.
Indomitable spirit. అలాగే పడుకున్నాడు, అలాగే ఉన్నాడు, ఏడవలేదు, నన్ను విడిచిపెట్టండం లేదు, నా పోరాటం ఆపేస్తానం లేదు. ఇరవై ఆరు సంవత్సరముల తర్వాత దక్షిణాఫ్రికాకి స్వాతంత్రం వచ్చింది. ఆయన రాష్ట్రపతి పదవిలోకి రాగానే తనని బాధ పెట్టిన వాళ్ళ ఎవ్వరి మీద కక్ష పెట్టుకోలేదు. అధికారంలో వాళ్ళని కూడా భాగస్వాముల్ని చేశాడు. ఒక వ్యక్తికి మానసికమైనటువంటి కమిట్మెంట్ అన్నది ఒకటి ఉంటే, ఒక పవిత్ర కార్యం కోసం హెల్దీ ఫియర్తో కూడిన కమిట్మెంట్ మహాపురుషుణ్ణి చేస్తుంది తప్ప, అసలు ఆ హెల్దీ ఫియర్ లేకపోతే సంస్కారం అనేటటువంటిది ఎన్ని మాటలు ఊరికే ఏదో పద్యం చదివినట్టుగా ఉచ్చరిస్తే ఎక్కడి నుంచి రమ్మంటే వస్తుంది.